సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత శ్రీ జవ్వాది సుబ్రహ్మణ్య వరప్రసాద్ రచించిన మట్టపాలెం అడ్రోడ్డు కథ. ఈ కథ విపుల జూలై 2009వ సంవత్సరంలో ప్రచురితం. విందాము మరి. మట్టపాలెం అడ్రోడ్డు కథ, రచన శ్రీ జవ్వాది సుబ్రహ్మణ్య వరప్రసాద్. మట్టపాలెం ఊళ్ళోకి వెళ్ళాలి, వస్తావా అడిగాడు విశ్వేశ్వరయ్య చింత చెట్టు కింద రిక్షాలో కూర్చుని తలగుడ్డతో గాలి విసురుకుంటున్న సింహాచలాన్ని. అతడు చటుక్కున రిక్షా దిగి తలగుడ్డతో గబగబా సీటు దులిపి, రావడానికే కదేటి బాబు నేనున్నదే అంటూ రిక్షాని 2 అడుగులు ముందుకు లాగాడు. ఎంతేమంటావ్? 20 రూపాయలు ఎప్పుడూ మామూలు కదేటి బాబు అన్నాడు వినయంగా. విశ్వేశ్వరయ్య అదిరిపడ్డాడు. బస్ ఛార్జీలే వృధా అనుకుంటుంటే 2 ఫర్లాంగుల దూరానికి 20 రూపాయలా అని ఆశ్చర్యపోతూ ఆ మాటే పైకన్నాడు. ఈసారి సింహాచలం ఆశ్చర్యపోయాడు. 2 ఫర్లాంగులు కాదు బాబో, 2 కిలోమీటర్లుంటాది అన్నాడు. చాలు చాలే, మా చిన్న అబ్బాయి చెప్పలేదు, పైగా బస్సులో కూడా అడిగాను. సింహాచలానికి చిరాకేసింది. 10 ఏళ్ల నుంచి ఈ ఊరికి ప్యాసింజర్ల ఎగుమతి దిగుమతి నేనే గదేటి బాబో, ఖచ్చితంగా 3 కిలోమీటర్లకి తక్కువ ఉండదు. విశ్వేశ్వరయ్య విలాసంగా నవ్వాడు. నేను ఈ ఊరికి కొత్తేమో గాని అమాయకుడిని మాత్రం కాదోయ్. మా అబ్బాయికి టోపీ వేసి వచ్చి ఈ ఊళ్ళో దాక్కున్న దొంగ వెధవని పట్టి చెవులు మెలేసి ముక్కు పిండేయడానికి వచ్చిన పోలీసు కుక్కలాంటోణ్ణి. నువ్వు నన్ను పిండేయలేవు, పోనీ ఓ 5 ఇస్తాను వచ్చి అన్నాడు. ఆ మాటలకి సింహాచలానికి మరింత చిరాకొచ్చింది. ఈ ఎండలో తమరసంటోళ్ళని 3 కిలోమీటర్లు లాక్కెళ్తే నేను 3 రోజులు మంచం ఎక్కాలి కదేటి, అందుకే 20 అంటూ విశ్వేశ్వరయ్యని ఎగాదిగా చూశాడు. గతుక్కుమన్న విశ్వేశ్వరయ్య తల వంచి తనని తాను చూసుకున్నాడు. పొట్ట వరకే కనిపించింది, కాళ్ళు కనిపించలేదు. చుట్టూ ఉన్న వాళ్ళంతా తనని రిక్షావాణ్ణి మార్చి మార్చి చూస్తున్నట్లు అనిపించింది. ఆయనకి చప్పున గాంధీగారు గుర్తొచ్చాడు. దర్జాగా తానెక్కి కూర్చుని సాటి మనిషి చేత రిక్షా లాగించుకోవడం అమానుషం అనిపించింది. వద్దులే, నడిచి వెళ్ళగలంలే అన్నాడు వెంటనే. ఇంతెండలో ఈ వయసులో నడిచి వెళ్ళగలరేటి? ఆశ్చర్యపోయాడు సింహాచలం. ఒక సాధారణ రిక్షావాడు తన వయసుని గుర్తు చేయడం ఆయనకి నచ్చలేదు. ఎండకే నా దగ్గర గొడుగుంది, కాళ్ళకు చెప్పులున్నాయి, దాహం వేస్తే అనబోతూ ఆగి అనుమానంగా వాటర్ బాటిల్ ఆడించి చూసుకున్నాడు. అందులో పేద రైతు పొలంలో బోరుబావి నీళ్లలాగా ఎక్కడో అడుగునున్నాయి నీళ్లు. బస్సులో తన పక్కన కూర్చున్న ముసలోని తిట్టుకుంటూ విసవిస మట్టపాలెం అడ్డరోడ్డు మీద నడవడం మొదలుపెట్టాడు విశ్వేశ్వరయ్య. సింహాచలం ఉలిక్కిపడ్డాడు. కొంపదీసి ముసలోడు నిజంగానే నడిచెళ్ళిపోతాడా?
అని కొంచెం భయపడ్డాడు. ఇంకో గంట వరకు మరో బస్సు లేదు. దొరక్క దొరక్క దొరికిన ఈ ఒక్కడిని ఊళ్ళో దింపితే 4 డబ్బులు వస్తాయి. అలాగే ఇంటికి పోయి 4 మెతుకులు తిని మళ్ళీ లైన్కి రావచ్చు అనుకున్నాడు తను. కానీ ఇప్పుడు ఖాళీగా ఇంటికెళ్ళాలి కాబోలు అనుకుంటూ కండువా తలకి చుట్టుకుని రిక్షా లాక్కుంటూ విశ్వేశ్వరయ్య వెనకాలే బయలుదేరాడు. మనసులో చిన్న ఆశ మెదులుతోంది. అంత ఎండలో ఈదురుగాలిలో ఆ ముసలాయన ఖచ్చితంగా అంత దూరం నడవలేడు. ఎక్కడో ఓ చోట తప్పకుండా రిక్షా ఎక్కుతాడు. ఆ ఆశతోనే అతను యముడి వెనకాల సావిత్రిలా నడుస్తున్నాడు. ఆ ఊరు ఒక రిక్షాకి ఎక్కువ, 2 రిక్షాలకి తక్కువ. అందుకే అక్కడ రెండో రిక్షా బతకలేదు. దొరికిన ఒక్క ప్యాసింజర్ని వదులుకున్నా ఈ రిక్షా కూడా బతకదు. అందుకే సింహాచలం ఓపిగ్గా వెంటాడుతున్నాడు. కానీ కొంతసేపటికే అర్థమైపోయింది ఇక ఆ ముసలోడు తన రిక్షా ఎక్కడు అని. అందుకే ఆఖరిసారిగా, సరే బాబు, నేను ఎలాగూ ఇంటికే కదేటి పోతంట, ఓ 10 రూపాయలు ఇస్తారేటి అన్నాడు. విశ్వేశ్వరయ్య తల అడ్డంగా ఆడించాడు. సగం దూరం వచ్చేశాను కదేటి, 2 రూపాయలు తీసుకోవచ్చు కదేటి అన్నాడు సింహాచలం భాషని అనుకరిస్తూ. అబ్బో, ఈ ముసలాడికి శానా ఉందే అని మనసులో అనుకుని, సరే బాబు నే పోయేస్తా, కాస్త అన్నం తిని నడుం వాల్చి అప్పుడొస్తా, అప్పటికొస్తారు తమరు సగం దూరం, అప్పుడెక్కుదురులేండి అంటూ విసురుగా బయలుదేరాడు సింహాచలం. క్షణాల్లో రిక్షా దూరమైపోగానే విశ్వేశ్వరయ్య మనసులో తప్పు చేశానేమో అన్న అనుమానం మొదలైంది. ఎండ తీవ్రత, గాలి జోరు ఒక్కసారిగా ఎక్కువైన భావన కలగసాగింది. కాళ్లకి జోళ్లున్నా నేలలోని వేడి తెలుస్తోంది. నడిచినప్పుడు రేగుతున్న ఎర్రకంకర ధూళి చెప్పుల్లోకి దూరి పాదం పైభాగాన్ని కూడా కాలుస్తోంది. గొడుగు ఎండనైతే కాస్త ఆపుతోంది గాని రివ్వున వీస్తున్న వేడిగాలి చెవుల్లో నిప్పులు పోస్తోంది. విశ్వేశ్వరయ్య తల తిప్పి చుట్టూ చూశాడు. ఎక్కడా నరసంచారం లేదు అనుకున్నాడు భయంగా. చిన్నబ్బాయి చెప్పినట్లు తను 8 గంటల బస్సుకే వచ్చేయాల్సింది. కానీ అది డీలక్స్ బస్సు కదా, ఛార్జీ ఎక్కువని ఆర్డినరీ బస్సు కోసం ఎదురు చూస్తే అదేమో గంటన్నర లేటుగా వచ్చింది. లేకపోతేనా ఈ పాటికి తను ఊళ్ళో ఉండేవాడు కదూ. వాటర్ బాటిల్ ఖాళీ అయిపోయింది. నాలుకతో పెదవులు తడుపుకుంటూ లేని ఓపిక ధైర్యం తెచ్చుకుంటూ నడక వేగం పెంచాడు విశ్వేశ్వరయ్య. మనసులో నాది పిస్నార్తనం కాదు, జాగ్రత్తతనం మాత్రమే, నేనేం తప్పు చేయడం లేదు అంటూ నచ్చ చెప్పుకున్నాడు. సింహాచలం ఊళ్ళోకి ప్రవేశించేసరికి అడ్డాల శివనారాయణ ఇంటి ముందు చిన్న పంచాయతీ జరుగుతోంది. అరుగు మీద కుర్చీల్లో 5-6 కొత్త వాళ్ళున్నారు. శివనారాయణ నిలబడి వాళ్లతో ఏదో చెబుతున్నాడు. అతని బావమరిది ఎర్రబాబు గుమ్మానికి జారబడి నుంచుని పైకి చూస్తూ వాసాలు కాబోలు లెక్క పెడుతున్నాడు. శివనారాయణ భార్య లోపలి వైపు తలుపుగా ఆనుకుని నిలబడి ఉంది.
రోడ్డు మీద రెండు చిన్న కార్లున్నాయి. వాటి వెనక నిలబడి అక్కడ జరుగుతున్నదంతా ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చెవులు చేసుకుని మరీ వింటున్నారు ఊరి జనం. సింహాచలం కూడా కుతూహలంగా రిక్షా ఆపి దిగి నిలబడ్డాడు. ఇంకే బాకీలు లేవని వీడంటున్నాడు. ఉన్నా లేకపోయినా నేను చేయగలిగిందేమీ లేదింకా. వీడికున్న ఎకరన్నర పొలం అమ్మగా వచ్చిన డబ్బంతా మీకే పంపేశాను. వీళ్ళ అక్కని చేసుకున్న పాపానికి నా 40,000కి నీళ్లు వదులుకుని పంచగా మిగిలిన 25,000 ఇదిగో వీడికే ఇచ్చేస్తున్నాను. ఇక నుంచి వీడికి వీడప్పులకి నాకు ఏ సంబంధం లేదు. ఈ డబ్బైనా జాగ్రత్త చేసుకుని మర్యాదగా బతకడం నేర్చుకుంటే నా గడప తొక్కుతాడు. లేకపోతే ఈ రోజుతో చుట్టరికం కూడా తెగిపోయినట్టే అన్నాడు ఆవేశంగా శివన్నారాయణ అక్కడున్న వాళ్ళను ఉద్దేశించి ఎర్రబాబు వైపు చూస్తూ. కుర్చీలోని వాళ్ళు ఒకరితో ఒకళ్ళు ఏదో గుసగుసలాడుకున్నారు. వాళ్ళకి తెలుసు ఇంకా అప్పులు ఉండే ఉంటాయని. కానీ పంపకాలన్నీ అయిపోయాక మళ్ళీ కొత్త బాకీలు పుట్టుకొస్తే వ్యవహారం మళ్ళీ మొదటికొస్తుంది. అప్పుడు రూపాయికి ముప్పావలాయే రావచ్చు, లేదా అర్ధ రూపాయే మిగలొచ్చు. కాబట్టి గప్చిప్పుగా వెళ్ళిపోవడమే మంచిది అనుకున్నారు వాళ్ళు. అడ్డాల శివనారాయణ తన భార్య చేతిలో ఉన్న 25,000 రూపాయలు అందరూ చూస్తుండగా బావమరిది చేతిలో పెట్టేశాడు. చూడబ్బాయ్, నీ గొడవలతో ఇప్పటికే నా తల వాచిపోయింది. నువ్వు ఇక్కడున్న సంగతి ఈ చుట్టుపక్కల అందరికీ తెలిసిపోయింది. ఇంకే బాకీలు లేవని నువ్వంటున్నావు. కానీ ఏమో ఎప్పుడెవరు వచ్చి నా పీకల మీద కూర్చుంటారో అని భయంగా ఉంది. కనుక నువ్వు ఈ క్షణమే ఎక్కడికి వెళ్తావో వెళ్ళిపో, ఎక్కడో ఓ చోట స్థిరపడ్డాకనే మళ్ళీ రా అంటూ రోడ్డు వైపు చేయి చూపించాడు. సరిగ్గా ఆ చేతికి చివర సింహాచలం కనిపించాడు అతనికి. సమయానికి వచ్చావు, ఇలా రా సింహాచలం అంటూ పిలిచాడు. చచ్చాన్రా బాబు అనుకుంటూ దగ్గరికి వచ్చాడతను. ఇదిగో ఈ బాబుగారిని అర్జెంటుగా తీసుకెళ్ళి దగ్గరుండి ఏదో ఒక బస్సు ఎక్కించేసిరా, మధ్యలో ఎక్కడా ఆగకు సుమా అంటూ కంగారు పెట్టాడు. మీ మాట కాదంటానేటి గాని బాబు, బాగా ఆకలేస్తోంది, ఇంటికెళ్ళి 5 నిమిషాల్లో వచ్చేయనేటి అంటూ కదలబోయాడు సింహాచలం. వద్దొద్దు అంటూ కంగారు పడి, ఇదిగో ఏమేవ్ ఈ సింహాచలం గాడికి తినడానికి ఏమైనా పెట్టి, వద్దుద్దు కట్టిచ్చి ఓ గ్లాసులు మజ్జిగియ్యి అన్నాడు శివనారాయణ భార్యతో. ఆమె తమ్ముడి వైపు బాధగా జాలిగా చూస్తూ లోపలికెళ్ళి చిన్న క్యారీ బ్యాగులో ఏవో తినుబండారాలు, ఓ పెద్ద గ్లాసులు మజ్జిగతో వచ్చింది. సింహాచలం ఆ సంచి తీసుకుని మజ్జిగ తాగేశాక ఆమె కన్నీళ్లు తుడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. శివనారాయణ సింహాచలం చేతిలో 20 రూపాయలు పెట్టి, జాగ్రత్త, ఏదో బస్సెక్కించేయి, వెనక్కి మాత్రం తీసుకురాకు అన్నాడు ఖచ్చితంగా. అతనికి ఒళ్ళంతా చాలా కంపరంగా ఉంది. బావా అంటూ ఏదో చెప్పబోతున్న ఎర్రబాబు మాటలు వినిపించుకోకుండా గబగబా లోపలికి వెళ్ళిపోయాడు శివనారాయణ. ఇక తప్పదన్నట్లు వెళ్ళి రిక్షాలో కూర్చున్నాడు ఎర్రబాబు. అప్పటికి కార్లన్నీ హుషారుగా వెళ్ళిపోయాయి. సింహాచలం బరువుగా రిక్షా వెనక్కి తిప్పాడు. ఆ రోడ్డులో నీడనిచ్చే పెద్ద చెట్లేమీ లేవు. కొబ్బరి తాడి చెట్లు మాత్రం ఉన్నాయి. వాటి నీడలు కూడా ఎండకు భయపడి ఎక్కడో దాక్కున్నట్టున్నాయి. ఆ చెట్ల కింద నుంచే వేడి వేడి ఎర్ర కంకరలో కాళ్ళు ఈడ్చుకుంటూ నడుస్తున్నాడు విశ్వేశ్వరయ్య. సరిగ్గా అప్పుడే ఒక కొబ్బరికాయ ఒకటి రాలి సూటిగా అతని తలవైపు ప్రయాణించింది. కానీ అది అదృష్టవశాత్తు అతని చేతిలోని గొడుగు మధ్యలో ఉన్న స్టీల్ రాడ్డుకి గుచ్చుకుని ఆగిపోయింది. దురదృష్టం కొద్దీ అతని తలకి జానడెత్తులో ఉన్న గొడుగు ఆ బరువు వేగానికి చేతి నుంచి 2 అడుగులు కిందకి జారింది. కొన్ని ఊసలు విరిగిపోయాయి. గుడ్డ చిరిగి మొహాన్ని కప్పేసింది. అదృష్టవశాత్తు అతని తలకు గాయాలవలేదు గాని సరిగ్గా అప్పుడే మట్టపాలెం ఊళ్ళోంచి వస్తున్న 2 కార్లలోని మనుషులను అతను చూసే అవకాశం లేకుండా పోయింది. గొడుగు చిరిగిపోయినందుకు బాధపడుతూనే మండుటెండలో కొబ్బరి బొండం ఫ్రీగా దొరికినందుకు సంతోషించాడు విశ్వేశ్వరయ్య. ఆ గొడుగు ఊచతోనే కాయకు రంధ్రం చేసి ఆత్రంగా నీళ్లు తాగేశాడు. ప్రాణం లేచొచ్చింది. అక్కడే ఓ చెట్టు మొదట్లో కొంచెం నీడగా ఉన్న చోట విశ్రాంతిగా కూర్చున్నాడు. కొంతసేపటికి రిక్షాలో ఎర్రబాబుని ఎక్కించుకు వస్తున్న సింహాచలం చూశాడతన్ని. ఏం బాబో, కాళ్ళు లాగిని ఏటి కూసుండిపోయారు అన్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడా అని తొంగి చూసిన ఎర్రబాబు షాక్ తిన్నట్లు అదిరిపడ్డాడు. చటుక్కున అటువైపు తిరిగిపోతూ, త్వరగా పద, బస్సు అందదు అంటూ కంగారు పెట్టాడు. ఎండవల్ల కళ్ళు బయలు కమ్మిన విశ్వేశ్వరయ్యకి రిక్షాలో ఎవరున్నారో కనిపించలేదు. ఎర్రబాబుని దగ్గరుండి బస్సు ఎక్కించాక సింహాచలం మరో కిరాయి కోసం ఎదురు చూడలేదు. అతనికి ఎందుకో విశ్వేశ్వరయ్య మీద చాలా జాలి కలిగింది. వెంటనే వెనక్కి బయలుదేరాడు. అతను వెళ్ళేసరికి ఇంకా అక్కడే ఉన్నాడు విశ్వేశ్వరయ్య, కండువాతో గాలి విసురుకుంటూ. ఏం బాబు, ఇప్పుడైనా రిక్షా ఎక్కుతారేటి, లేక నడిచి వెళ్ళగలరా అన్నాడు సింహాచలం నవ్వుతూ. ఇబ్బందిగా చూశాడు విశ్వేశ్వరయ్య. నేను ఇంటికే కదేటి పోతంట, డబ్బులు వద్దులేండి, రండి రిక్షా ఎక్కండి, ఊళ్ళో దింపుతా. ఒక్క క్షణం తటపటాయించి రిక్షా ఎక్కాడు విశ్వేశ్వరయ్య. రిక్షా ఊళ్ళోకి బయలుదేరింది. అవునుగాని బాబు, తమరెవరి కోసం వచ్చారేటి ఊరు అడిగాడు సింహాచలం. దాయాల్సిన అవసరం కనిపించలేదు. విశ్వేశ్వరయ్య భేషజం లేకుండా చెప్పాడు. ఈ ఊళ్ళో అడ్డాల శివనారాయణ గారని ఉన్నారట కదా, వాళ్ళ బావమరిది కాంతారావు మా ఇద్దరు అబ్బాయిలకి వ్యాపారంలో 30,000కి టోపీ పెట్టి పారిపోయి ఈ ఊరు వచ్చాడని. రిక్షాకి సడన్గా బ్రేక్ పడింది. గిర్రున వెనక్కి తిరిగాడు సింహాచలం. శివనారాయణ బాబుకి ఒక్కడే బామ్మర్ది కదేటి, పేరు ఎర్రబాబు కదేటి అడిగాడు ఆశ్చర్యంగా ఏదో ఆలోచిస్తూ. విశ్వేశ్వరయ్య కళ్ళలో కుతూహలం తొంగి చూసింది. అవునవును, పేరు కాంతారావే, కానీ ఎర్రబాబుని కూడా అంటారంట్లే. ఆ బాబుని ఇప్పుడే గదేటి, మీ ముందే గదేటి తీసుకెళ్లి బస్సెక్కించా అన్నాడు సింహాచలం చాలా ఆశ్చర్యపడిపోతూ. విశ్వేశ్వరయ్య బుర్ర గిర్రున తిరిగిపోయింది. అతని వైపు జాలిగా చూస్తూ ఇందాక ఊళ్ళో శివనారాయణ ఇంటి దగ్గర జరిగిందంతా వివరంగా చెప్పాడు సింహాచలం. విశ్వేశ్వరయ్యకి పూర్తిగా అర్థమైపోయింది. ఇక ఊళ్ళోకి వెళ్ళడం అనవసరం అని. అదృష్టానికి దురదృష్టానికి మధ్య తేడా భీమవరం బస్టాండ్లో అయితే గంటన్నర అని. మొహంలో ఏ భావమూ లేకుండా వేదాంతిలా కూర్చున్న విశ్వేశ్వరయ్యని జాలిగా చూస్తూ మట్టపాలెం అడ్డరోడ్డులో రిక్షాని మళ్లీ వెనక్కి తిప్పాడు సింహాచలం. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత శ్రీ జవ్వాది సుబ్రహ్మణ్య వరప్రసాద్ గారు రచించిన మట్టపాలెం అడ్రోడ్డు కథ విన్నారు. ఈ కథ విపుల జూలై 2009వ సంవత్సరంలో ప్రచురితం. లేనిపోని పిసినారితనానికి పోతే ఉన్న రెండు పళ్ళు ఊడాయని సామెతలాగా పాపం ఆ విశ్వేశ్వరయ్య గారి పరిస్థితి అలా ముగిసింది ఈ కథలో. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కథ కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.